నమస్కారం, ఏబీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
తుంగతుర్తి నియోజకవర్గ జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, తిరుమలగిరి మున్సిపల్ కౌన్సిలర్స్, మండల పార్టీ అధ్యక్షులు, వివిధ స్థాయి నాయకులందరికీ, మోత్కూరు నుంచి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా నాయకులందరూ మీడియా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రేపు కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎలుగుపల్లి తాడకొచ్చి వర్షాలు చూస్తారట. ఏముందని వస్తున్నా కేసీఆర్ చెప్పాలి. ఇక్కడ బిడ్డపోయి జైలపడ్డది, కొడుకు ఆగం ఆగం అవుతుండు, అల్లుడు వీళ్ళు ఎప్పుడు కూలిపోతారని అల్లుడు చూస్తుండు, నీ సంతోష్ కుమార్ చెట్లు పట్టిండు, ఎక్కడ దిక్కు లేకుండా అయినావు, ఎందుకు వస్తున్నావు నువ్వు ఎండలా, ఎవరిని రమ్మన్నది? తుంగతుర్తి ప్రజలు ఏమైనా అవమానం పలికిరా మీకు? ఏంది మీరు చేసింది ఇక్కడ తుంగతుర్తికి? ఎస్ఆర్ఎస్పి కాలువ నువ్వు తీసినా నీ తాత తీసిండా, లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యే తీసిండా, లేకపోతే నీ జయశెట్టి తీసిండా? దాని మీకు సంబంధం ఎక్కడిది? ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇయ్యాల కూడా వస్తున్నాయి, కాళ్ళ కాళ్ళు పోయి చూసుకోపోరాడా? మేము రైతులం కాబట్టి, రైతుల కోసం మాకు తెలుసు కాబట్టి మేము మీరు నీళ్లు మీ దరిద్రం పాలన ఏమైంది? కాళేశ్వరం నెర్రబడితే కాళేశ్వరం మేడిగడ్డ నెర్రబడి తొర్రబడి అలకెళ్ళి అది ఎప్పుడు కూలిపోతా అంటే మీరే అక్టోబర్లో నీళ్ళు మొత్తం కిందికి వదిలేసిర్రు. మీరు ఇయ్యాల నీళ్ళ కోసం మాట్లాడతారా? ఎండిపోయిన చేలు ఎక్కడ ఎండిపోయిన చూపెట్టండి. కనుక కేసీఆర్ గారు మీరు ఈ తుంగతుర్తి ప్రజలకు ఏం చేసారో చెప్పాలి. నీ అల్లుడు వచ్చిన ఆగర ఆదర బాదర ఏడకొచ్చిండు, రుద్రం చెరువు కాడికి వచ్చిండు, దీన్ని రిజర్వాయర్ చేస్తున్నాడు, ఏం చేసిండు? మళ్ళీ పత్తలేడు. మీరు చేసిన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, పోయిన ఎమ్మెల్యే ఏం పని చేసిండు? ఒక్కసారి దొంగ నోట్ల వ్యాపారం చూడండి, దొంగ నోట్ల వ్యాపారం చూడండి. శ్రీరామ్ సాగర్ వాటర్ ఇదంతా కథ కథ, ఇదంతా నాశనం చేస్తారు తెలంగాణను. ఏమిటికి వస్తున్నావు నువ్వు? నిజంగా కన్నబిడ్డ మీద ప్రేమ లేనోడు నీకు ఇక్కడికి వచ్చి ఏమి నీవు ఏమి ప్రేమ చేద్దామని వచ్చినావు? నేను ఎవడు ఆశీర్వదిస్తాడు, ఎవరు దీవిస్తాడు? ఈనాడు కేసీఆర్ కాదు. నవంబర్ ముప్పై తారీఖు నాడు మీ కథ ఓడిచిపోయింది.
డిసెంబర్ మూడు తారీఖు నాడు మీ కథ ఓడిచిపోయింది. ఎందుకు వస్తారు ఇక్కడ మీరు? ఏం చేశారని మొత్తం తుంగతుర్తి నియోజకవర్గంలో మొత్తం రాళ్ళ కుప్పలు అయిపోయినాయి రోడ్లన్నీ కూడా. మీరు ఇసుక మాఫియానా? ఇయ్యాలని కేసీఆర్కు నేను ఒక మాట చెప్తున్నా. నేను నా బిక్కర్ మీద మూడు కిలోమీటర్ల రోడ్డు వేసిండ్రు. నీ గజ్జుడు మొట్టమొదలు గజ్జుడు. నేను గెలిచినాక నేనేం చేసినా జనానికి ఇచ్చిన మాట, నేను గెలిచిన వెంటనే రోడ్డులు పగలు తీస్తానని చెప్పిన నేను. నేను గెలిచిన వారం రోజులు ఆ రోడ్డు మొత్తం తీసి వారి అబ్బ సొమ్ముందా, వారి అయ్య సొమ్ముందా? ఎట్లే డెబ్బై ఎనభై ఏళ్ళుగా వందల ఏళ్ళుగా ఆ ఏటి పక్క మూటలు కట్టి మూటలు వేసుకొని ఇంజన్లు వేసుకొని బతికిన రైతాంగం ఆ ఇసుక దోపిడీ కారణం ఎండబెట్టుకొని వస్తావా? మీకు ఇసుక ఎవరికి పోతుంది మీకు చెప్తావా? నీతుందా నిజాయితుందా? నీళ్ళు ఎక్కడ పోయినాయి? మీరు ఎప్పుడైతే కాళేశ్వరం పడిపోయిందో, ఎప్పుడైతే మేడిగడ్డ తొర్రబడదో, మీ నిర్లక్ష్యం, మీ మీ కమిషన్ల కోసం మేడిగడ్డ కథ పెడితే ఉన్న నీళ్ళు బిడిచి మొత్తం కూలిపోయిందని అక్టోబర్లో నిపుణులు చెప్తే మొత్తం కిందికి వదిలి పెడితే ఇవాళ నీళ్ళు తక్కువైనాడ. మీ కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. ఎక్కడొచ్చినాయి? నీ ఫామ్ హౌస్కి వచ్చినాయి. పంప ద్వారా నీ ఫామ్ హౌస్ పోయినాయి. ఏ ప్రజలకు రాలే. కాళేశ్వరం నీళ్ళు కావాలని, సారీ ఇక్కడ ఎస్ఆర్ఎస్పి నీళ్ళు కావాలని, ఎస్ఆర్ఎస్పి నీళ్లు తాగి నేను వస్తానని చెప్పాడు పిఎం గారు. ఆయన పుణ్యమని ఇలా కాలువైంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కాలువ తీసింది. మీరేం చేశారు? కాళేశ్వరాన్ని కథం పెట్టిరు, మేడిగడ్డ మేడిగడ్డని మింగిండ్రు, అన్ని కథం పెట్టిర్రు. ఏం చేసినట్టు తుంగతుర్తికి వస్తున్నారు? ఏ ముఖం పెట్టుకొని తుంగతుర్తికి వస్తున్నారు? ఉద్యమకారులను అనిచేసారు మీరు. ఇవాళ ఇక్కడ తుంగతుర్తి నియోజకవర్గంలో నువ్వు పెట్టే ఎమ్మెల్యే, గతంలో ఉన్న ఎమ్మెల్యే దొంగ రోడ్ల కేసులో ఇరికిండు, భూ కబ్జాలు చేసిండు. ఇలా వెలుగంజని చంపిండు ఎవడు? వెలుగంజని చంపింది ఎవడు? దానికి సమాధానం రేపు చెప్తా, దాని సమాధానం చెప్పు. ఈడ మొత్తం ఒక లాయర్ మీద, ఒక ఉద్యమకారుడి మీద దాడులు చేసిన ఎవరిది? దానికి ఎవరు కారణం చెప్పగలుగుతారా? నువ్వు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఈడ అనంతరం కాడ ఎక్కిరిస్తున్నాయి, ఈడ ఢీ కొత్త కాడ ఎక్కిరిస్తున్నాయి, ఆడ మధ్యలో కాడ ఎక్కిరిస్తున్నాయి. ఎవరు చేసింది మీరు? యానో అవుతుంది ఎండిపోయిందని ఇవాళ ఇవాళ పాపోసులు లేని పాపోసులు లేని జగదీష్ రెడ్డి, పాపోసులు లేని స్లిప్పర్ లేని జగదీష్ రెడ్డి ఇవాళ కోటి రూపాయలు ఎడకు వచ్చినాయి? ఎక్కడి సంపాదించారు? వారు అయ్యేస్తుందా వస్తుందా? ఎడకు వచ్చినాయి వందల ఎకరాలు? ఏ తెలంగాణలో లూటి చేశారు మీరు? నువ్వు నీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా లూటి చేస్తారు. ఇవాళ నీ బిడ్డ జైలుకి ఎందుకు పోయిందో సమాధానం చెప్పాలి కేసీఆర్. నీ బిడ్డ టీఆర్ జైలు ఎందుకు సమాధానం చెప్పాలి. నీ కొడుకు ఫోన్ టాపింగ్ ఏం చేసారో చెప్పాలా మీరు? దొంగలా మీరు? దొంగల రాజ్యం మీది? ప్రజల దొంగలా? ప్రతిపక్ష నాయకులు దొంగలా? మీరు దొంగలా? ఎవరు దొంగలు? దొంగతనంగా ఉద్యమకారుల ఫోన్ టాప్ నా నా ఫోన్ కూడా టాప్ చేసినా? నా ఫోన్ నేనెంత? నేను ఒక ఉద్యమకారుని, నేను నేరం చేస్తానా? నా ఫోన్ కూడా టాప్ చేసిర్రు.
ఈడ చేలు ఎండిపోయినాయి, చేలకి ఎండిపోయి పోయి వాళ్ళ పాడు పాడుకొని పోయి వాళ్ళ పాడుకొని పోరిరా పోరి. ఏం చేశారు మీరు తుంగతుర్తికి? తెలంగాణకి ఏం చేశారు? మొత్తం కుటుంబం కుటుంబం మొత్తం దోసుక తిన్నారు. ఇలా ఏ ప్రజలు నీ బిడ్డను తీసుకుపోయి తీహార్ జైలు వేస్తే అయ్యో అన్న పాపం లేదు, మందలేసే దిక్కు లేదు, ఇంత జాలిమున్న మనిషి కూడా లేడు. రేపు ఎవడెవడ పోతారో జైలు కాదు, మీరు లెక్కలు పెట్టుకోవాలి, ఊస లెక్క పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఎండిపోయిన నాట్లు అంటున్నావు నువ్వు. నువ్వు అధికారం ఉన్నప్పుడు నాట్లు వేసారా, లేకపోతే నీకు అధికారం లేనప్పుడు నాట్లు వేసారా? నువ్వు అధికారం ఉన్నప్పుడు నాట్లు వేసారు. ఆనాడు మీ ప్రజలకు సహాయం చేయండి. మేము మేము దొంగతనంగా, మేము అనర్హత లేకుండా, టెక్నికల్ టెక్నికల్ లేకుండా, నైపుణ్యత లేకుండా మేము కాళేశ్వరం కడితే, మేడిగడ్డ కడితే మొత్తం పలిగిపోయింది. కనుక రైతులారా మీరు ఒరేకని చెప్పేది మీరు మీ రాజ్యం ఉన్నప్పుడు నాట్లేసారు వాళ్ళు, మొత్తం బోర్లు పోతున్నాయి. ఎవడి కారణం? ఇవాళ మూసి మూసి మొత్తం కొట్టుకుపోతా ఉంది. ఎవడి కారణం? మీరు కారణం కాదా? మీ అల్లులకు, నీ బిడ్డకు, నీ కొడుకు అందరికి బాగా ఉందా లేదా? నా బిక్కేర్లా ఇసుక యాడి ఇసుక మాఫియా ఎక్కడ జరిగింది? మీ దగ్గర జరిగింది. ఇసుక మాఫియా ఎక్కడిది? ఎవరు సొమ్ము తిన్నారు? ఇవాళ దీని తుంగతుర్తి ప్రజలకు సమాధానం చెప్పాలి. తుంగతుర్తి ప్రజలు పోరాడాలి గడ్డ. ఇవాళ కేసీఆర్కి ఇవాళ యాదకి వచ్చిన దీన్ని రైతులు ఏడబనే విన్నాను. ఉద్యమకారులు అరిచేసినావు, రైతుల ముఖాన్ని చూడలే, ఒక మనిషి వస్తే కూడా పలకరించిన నాదులు లేడు. నువ్వే కాదు, ఇవాళ నీ నీ కింద పోయిన ఎమ్మెల్యేలు ఏం చేశారు? తెలంగాణ మొత్తం దోసుకొని తిన్నారు. ఒక్కో ఆస్తి ఇవాళ మొత్తం ఈడీ ఈడీ రైడింగ్ చేస్తే మీ బతుకులు బయటపడతాయి. ఇవాళ ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే ఆస్తి ఎంత, ఆస్తి ఎంత, సంపాదించింది ఎంత, తెచ్చింది ఎంత, ఖర్చు పెట్టింది ఎంత? భూములు ఆక్రమించుకున్నారు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మాఫియాతో లింక్ అయి ఉన్నారు. నైన్ పైసలు ఎక్కడ పోయినాయి చెప్పులు మీరు? నైన్ పైసలు ఎవరు చేరాయి? ఎవరి ఎవరి ఇళ్ళలో చేరాయి? నువ్వే ముఖ్యమంత్రి కదా, ఎక్కడ పోయినాయి? రోజున్నర లెక్క పెట్టినాట పైసలు ఎక్కడ పోయి? కనుక మీరు చేసిన అరాచకాలు మీ ఎంటాడుతూ ఉన్నాయి, మీరు చేసిన పాపం మీ ఎంటాడుతూ ఉంది, మీరు చేసిన ఘోరాలు మీ ఎంట మీ మీ ఎంటబడ్డాయి. ఇవాళ మీరు రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు మా ప్రశ్నిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇంటి చుట్టూ మూడు మూడు వందల గజాల దూరాన మీరు ఇజ్రాయిల్ తెచ్చిన మిషన్లు పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఏమైంది? మీ టాప్ పలిపోయింది. మన ఎన్నికల్లో మీ టాప్ పలకొట్టి ప్రజలు ఇంకా మీకు బుద్ధి రాలే. ఏమిటి కోసం చూస్తున్నావు నువ్వు? పోతే త్రీ జైలు కాడ గేట్ కాడ కూర్చుంటే అయ్యో బాబు అయ్యో బాబు కే కవిత తండ్రి వచ్చిందని ఎవడో గుర్తుపడతాడు. ఈడెవడు గుర్తుపడతాడు? నేను ఈడెవడికి వేస్తాడు? ఎవరికే వేస్తారు మిమ్మల్ని?
రోడ్డు మీకు తిరిగి ఒకసారి కేసీఆర్ నీకు జ్ఞానం ఉంటే అదే నువ్వు బండి మీద నీ కార్లు వస్తున్నావు కదా, ఆ రోడ్డు చూసుకుంటారా? ఎవడో చేసిన రోడ్డు మీద వచ్చుడు కాదు. ఇవాళ నూతన కాల నుంచి తిమ్మపురం దా పో, ఇవాళ మాలిపురం నుంచి తుంగతుర్తి పో, కంకర కుప్పరు తేలి. మీకే అవకాశం వస్తే ఆ తేళ్ళ కంకర కంకరను కూడా అమ్ముకునే బాబు మీరు. అందుకోసమనే వరిసేలేనే అని అసలు మీరే ఎండిపోయారు. మీకు ఎక్కడిదిగా మిమ్మల్ని ఎండబెట్టి జనం మిమ్మల్ని ఎండబెట్టిర్రు. మీ పార్టీ ఉండదిగా, ఉంటారు కూడా వీల్లేదు. ఎందుకంటే మీరు సర్వనాశనం చేసిన తెలంగాణను. ఏం చేశారు తుంగతుర్తిలో? ఏం చేశారో చెప్పాలి. తుంగతుర్తిలోకి ఇది చేసినా చెప్పండి దమ్ముంటే. తుంగతుర్తిలో ఈ నిర్మాణం చేసినాం, పది మందికి అక్కర వచ్చింది చెప్పండి. ఇవాళ నాలుగు నెలల మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనేం చేసినా? ఇవాళ మోత్కూరు శాలిగౌరవ నుండి జానకిపురం వరకు ఇరవై ఐదు కోట్ల రోడ్డు శాంక్షన్ చేయించిన నేను. తిరుమలగిరికి తిరుమలగిరికి కాలేజ్ శాంక్షన్ చేయించిన. తిమ్మాపురం నుంచి తిమ్మాపురం నుంచి నూతనకల్ వరకు ముప్పై రెండు కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ రోడ్డు శాంక్షన్ చేయించిన. ఎలుగుపల్లి నుంచి రావులపల్లి ఎక్స్ రోడ్డు వరకు పదహారు కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ రోడ్డు శాంక్షన్ చేయించిన నేను. మీరేం చేశారు? ఈ పదేళ్ల రాజ్యంలో తుంగతుర్తిలో ఏం జరిగిందో ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. వాళ్ళ సమాధానం చెప్పు. వస్తొస్తా కేసీఆర్ నీ కనుక ప్రజాపాలన కావాలంటే వస్తొస్తా అడుగు. పోయిన ఎమ్మెల్యే ఉండా, ఈ ఎమ్మెల్యే ఉండా, ఆయన ఏం చేసిండు ఈయన ఏం చేసిండు అడుగు. అప్పుడు నీకు జ్ఞానోదయం అయింది. జ్ఞానోదయం లేకుండా దొంగ మాఫియాగాలు, భూమాఫియాగాలు వీళ్ళు వస్తే వాళ్ళు తీసుకొస్తే నువ్వు వస్తావా? ఏం చేస్తావు వీడికి వచ్చి? మందుల సామేలు ముఖం చూసిపో ఒకసారి. మందుల సామేలు కళ్ళ కళ్ళు పెట్టి చూడు. ఒక ఉద్యమకారుడు నువ్వేం చేసినావు, ఎంత అవమానపరిచినావు. అదే కాంగ్రెస్ పార్టీ హత్తుకున్నది. కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్య నిలబడేది. కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుడికి అవకాశం ఇచ్చింది. నువ్వెవరికి ఇచ్చినావు? దొంగలకు ఇచ్చినావు, దోపిడీదారులకు ఇచ్చినావు. అందుకని నిన్ను సర్వనాశనం చేసిన తెలంగాణ ప్రజలకు. ఇక నీకు ఈ పార్టీ ఉండేది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత నువ్వు సంఖ చదువుకోవాల్సిందే. నీవు ఈ విమానమో బొమానమో ఎక్కి ఎక్కడ వెళ్ళిపోవాల్సిందే. ఎందుకు చేయలేబడారు? ఎందుకు ఫోన్ ట్రాఫిక్ చేసిరు? ఎక్కడెక్కడ చేసింది మీరు? ఇంత అరాచకం చేసింది తెలంగాణను. అందుకే కడుపులో మంది జనం కత్తులు కత్తులు నూరేయాలి మీ మీద. తుంగతుర్తిలో ఏమైనా వస్తున్నారు? తుంగతుర్తి ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి. మీరు ఈ పది సంవత్సరాల తుంగతుర్తి ప్రజానికానికి ఏం చేశారు? ఏమైనా బిడిదలు కట్టిరా? రోడ్లు వేసిర్రా? ఇల్లు కట్టించిర్రా? మీ ఇల్లు కట్టించినది ఆడ ఎక్కిరిస్తుంది. వారు బిల్లులు రాక కాంట్రాక్టర్ కూడా చచ్చిపోయింది. ఇవాళ అట్టే అనంతరం నీకు తెలుగుడే జగదీశ్వర నీకు తెలివి ఉంటే ఏమున్నా మాజీ ఎమ్మెల్యే తీసుకుపోయి అనంతరం తీసుకుపో. ఆ నీ డబల్ డబుల్ బెడ్రూమ్లు ఏడు తెలుస్తుంది. పోతా పోతా దీ కొత్త బయలు కాడ చూడు, ఆడిపోతే బయట మన చూడు ఏమైంది. కాంట్రాక్టర్లకు ఇవాళ నువ్వు శాలిగౌరవాన్ని సార్ కాంట్రాక్టర్ ఇచ్చినావు, ఏమైంది శాలిగౌరవ ప్రాజెక్టు? ఇంతవరకు దాన్ని దాన్ని తట్టిన మట్టి పోయలేదు, కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు. వారి మీద కమిషన్ కోసం కొట్లాడితే వాళ్ళు వెళ్ళిపోయారు. దాని ఏమిటి సమాధానం చెప్పాలి కేసీఆర్? ఇవాళ జగదీశ్వర్ రెడ్డి ఏమైంది సంగతి? ఇవాళ నాగారంలో భూ కబ్జాలు ఏమని జరిగినాయి? ఎవరెవరు చేసిండ్రు? ఏ గుట్ట రిజిస్ట్రేషన్ చేసుకుంది ఎవడు? అదంతా డేటా తెలుస్తుంది. అందుకోసం కేసీఆర్ గారికి నేను మర్యాదపూర్వకంగా చెప్తా ఉన్నా, నేను నువ్వు ఎడల తిరిగి వస్తావు, తిరగ ఈ దొంగల మాట పట్టించుకో. ఇక దళిత బంధు అయితే నీ చక్కదనం నువ్వే ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖు నాడు క్లియరెన్స్ సమావేశం పెట్టావు. అరే కిషోర్ ఏమో మూడు పది లక్షలు ఇస్తే మూడు లక్షలు మాఫీ అవుతున్నాడు, మీరే మాట్లాడింది. ఏది నువ్వు మాట్లాడే దాన్ని ఏం ఎంక్వైరీ చేసి మొత్తం లూడి చేసిన వంద కోట్ల లూడి జరిగింది. ఎవరెవరు తినారు? పెద్ద ముద్ద ఎవరు ఎవరెవరు ముట్టినాయి? దాన్ని ఎంక్వైరీ చేసి ఒక ఒక పత్రం తీసుకురా. ఆ జనాలు చెప్పోయాడా? ఆ తుంగతుర్తి తిరుమలగిరి చౌరస్తాలో ఉండి ఇగో నేను గిచ్చేసిన దళిత బంధు ఎవరు అందలే అని చెప్పండి. దళిత బంధు ఇంటిని పేదల ముంచిదిరి, ఇల్లు కట్టబోతిరి, కొరులు చేయకపోతిరి, ఏది చేయకపోతిరి. పదేళ్ల రాజ్యంలో నేను రా రాజు అనుకుంటే రాజు అనుకుంటే ఏమైంది? రాజరిక వ్యవస్థ తొక్కిసి పెట్టిన జనం. అందుకోసం ఇప్పటికైనా గ్రహించుకోవాలి. నీకు అర్కత తుంగతుర్తికి వచ్చి నన్ను ఏ నాతో నా కోసం ఒక మాట మాట్లాడు. నీకు దమ్ముంటే మందుల సామేల్ కోసం ఒక మాట మాట్లాడు. మందుల సామేల్ ఈ నాలుగు నెలల్లో చేసిన పని ఏంటిది? పదమూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి ఈజీఎస్ వర్క్ తెచ్చేయాలి మేము అని సీసీ రోడ్లు వేసినాం. ఇరవై ఆరు కోట్లు పెట్టి ఇరవై ఆరు కోట్లు పెట్టి రోడ్లు వేసినాం, రోడ్డు సాంక్షన్ చేయించినాం. మొత్తం నూట నలభై కోట్ల వర్క్ చేయించిన నాలుగు నెలలు. ఎవడో చెప్పిన సమాధానం దాన్ని చెప్పు దమ్ముంటే. మీరు నిర్లక్ష్యం చేస్తే, మీరు వదిలిపెడితే నేను ఎంటబడి ఆ వంద పడకల హాస్పిటల్ సాంక్షన్ చేయించిన. మళ్ళీ నేను తుంగతుర్తిలా వంద పడకల హాస్పిటల్ సాంక్షన్ చేయించిన నేను. ఇవాళ తిరుమల జూనియర్ కాలేజ్ సాంక్షన్ చేయించిన, మోత్కూరు డిగ్రీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ కోసం ప్రపోజ్ చేసిన. మీరేం చేసారు? ఉన్నకాడ మింగిరు. లెక్క చెప్పండి మీరు. కేసీఆర్ గారు మీ ఎంట ఉన్న వాళ్ళు ఎవరు వాళ్ళకి అడుగు, అరే ఏం చేసినవరా అని అడుగు, ఇసుక ఎంత ముఖ్యమని అడుగు, మట్టి ఎంత ముఖ్యమని అడుగు, ఈ ఏట్ల ఎందుకు గుంతలు పడాయని అడుగు, వస్తుంది రారి, యానించారు వస్తారు అనంతరం రారి, నీ సక్క గుండ్లు ఎందుకు తెలియదు చెప్పు. అనంతరం ఏట్లే గుండ్లు ఎందుకు తెలియలే, పబ్బులు ఎందుకు కొట్టుకపోయినాయి పబ్బుల చెట్లు, దాని సమాధానం చెప్పాలి.
అసెంబ్లీలో కూడా చెప్పిన మీ వెనక అంగి దిగిపోయింది, ముంగట చూసి ముడుతున్నారు, అంత అయిపోయింది, ఏం లేదుగా. మీ పార్టీ ఎందుకు వెళ్ళిపోతా ఉన్నారు ఇప్పుడు? ఎందుకు వెళ్ళిపోతా ఉన్నారు? మీ నియంతృత్వ పాలన, నీకు ఏకచక్రాది పాలన, మీ దోపిడీ పాలన, మీ దొంగల కండగాసిన పాలన, మర్యాద లేని పాలన, మమకారం లేని పాలన, మనిషి మనిషి గుర్తించలేని పాలన. అందుకోసమనే అవమానాలకు గురై అవమానాలకు గురై ఆత్మను చంపుకోలేక, ఆత్మగౌరవాన్ని పొందలేక, అందుకని మొత్తం పార్టీ మొత్తం ఖాళైపోతా ఉంది. ఎక్కడ నీ పార్టీగా? ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా పార్టీ మార్చుకున్నారో మీరు, నీ బొందరగడ పార్టీ అయిపోయింది. అప్పుడే ఎవరికి ఇల్లు కట్టించారు మీరు? నీ పేరు మీద ఒక్కడు నేను కేసీఆర్ కట్టించిన ఇల్లు బతున్నా చెప్పాను, తుంగతుర్తిలో చెప్పాను. అందుకోసమనే తుంగతుర్తిలో ఏదో ఎలగబెడతానని వస్తే ఏ ప్రజలు నమ్మే పరిస్థితి. రేపు రేపు పార్లమెంట్ ఒక్క సీటు రాదు. ఏదో తిప్పలు పడతాను నటపే ఏది లొటపేట మీద నక్కాశ పడ్డట్టు ఒక్కడో రెండో రావా అన్నట్టు. ఒక్కటి రాదు, అరగుడు రాదు నీకు. ఒక్కటి రాదు, అరగుడు రాదు. నీకేముందని ఉంది ఈడ? ఈడ పదకొండు సీట్లు గెలిచింది, పన్నెండో సీటు కూడా త్రుడు త్రుడులు తప్పింది. అది పదకొండు సీట్లు గెలిచింది. ఎలా ఎక్కడున్నావు నువ్వు? ఏడుకు వస్తావు? గెలుపు గెలిపించగలుగుతావా? ప్రజలు నీ ఏట ఉన్నారా? ప్రజలు దూరం అయిపోయింది మీకు. ప్రజలకు మీరు ఉద్యోగాలు వేయలేదు, ఆ పిల్లలకు ఉద్యమకారులు గౌరవించలేదు, దళితులను ఇల్లు కట్టిస్తారని ఇల్లు కట్టియలేదు, దళిత ముఖ్యమంత్రులను దండగా చేసినావు, మూడు ఎకరాల భూమిని ముంచినావు, మొత్తం మొత్తం ఫామ్ హౌస్లో పెట్టుకుని మీరు. మూడు ఎకరాలు లేనోడు ఇవాళ మూడు వందల ఎకరాలకి ఎట్లా నాకు అర్థం కాలే. మూడు ఎకరాలు లేనోడు మూడు వందల ఎకరాలు ఎట్లా ఏడకు వచ్చింది భూమి? ఎవరు అవసరం దోసుకున్నారు? అందుకోసమనే ఇవాళ మా రా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాక్షేమ ధ్యేయంగా ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. అది మీరు ఓరలేకపోతా ఉన్నారు. నీకు మహిళలకు బస్ పాస్ ఇస్తే, మహిళలకు ఉచితంగా బస్ పాస్ ఇస్తే దాన్ని చెప్పరు. పేదలకు కరెంట్ బిల్లులు ఫ్రీగా వస్తున్నాయి అది చెప్పరు. గ్యాస్ వస్తుంది అది చెప్పరు. ఇంకొకటి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరి గ్యారెంటీలు ఏతున్నాయో అన్నీ అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు మొత్తం దిగిపోయేటప్పుడు ఆఖరికి ఆ హెరిటేజ్ భవన్ల కాగితాలు కూడా తలగబెట్టిపోయిన దుర్మార్గమైన చరిత్ర మీది. మొత్తం లూటు చేసిపోయింది తెలంగాణను.
ఖజానా ఎక్కడ పోయింది? యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఇవాళ పెండింగ్ బిల్లులు పెట్టిపోయింది మీరు. ఎక్కడిది పైసలు ఏడేసి కడతాను అనుకున్నావు? మీ ఆస్తులంతా మీ పాస్తులంతా తెలంగాణ ఉద్యమం నాడు. హరీశ్రావుకు చిప్పలున్నాయా? హరీశ్రావు ఎక్కడున్నాడా? ఇలా ఉద్యమం నాడు నీ ఆస్తి అంతా నీ పాస్తి అంతా ఏ కిరాయి ఇంట్లో ఉన్నావు? ఇవాళ మీ ఆస్తులేని వేల కోట్లు, లక్షల కోట్లు. ఇవన్నీ కథలు చెప్తారు. నీ కొడుకు నీ కొడుకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏడిది? తెలంగాణ ఉద్యమంతో నీ కొడుకు సంబంధం ఎక్కడిది? మీ సొంత సంబంధం ఎక్కడిది? మొత్తం చెట్ల పేరు మీద చెట్లే మింగిరు మీరు. చెట్లు, గుట్టలు, పుట్టలు, గొర్రెలు, బర్రెలు అన్ని మింగిరు మీరు. గొర్రె భజనలు ఎలా నిజంగా ఎవడ కేవిటీ వేస్తే గొర్రె భజనలు ఇస్తామని చెప్పి నలభై మూడు వేల ఏడు వందల రూపాయలు వసూలు చేసారు ఒక్కొక్కరి మీద. ఇవాళ యాదవులు అన్నమ రామచంద్రుడు మా ప్రజలు మాకని ఇరవై ఇంట్లో మనపోయాలి. ఐపీ ఐపీ కలెక్టర్ చెప్పి ఐపీ రేపు ఆ మాట చెప్పు నువ్వు. ఎవరు తినరు ఆ పైసలు? ఎవరు తినరు? ఈడ ఉన్నోళ్ళు పంచుకున్నారు, ఈడ ఉన్నోళ్ళు పంచుకున్నారు. నేను ఇక్కడ నాయకుడు తయారు చేసిన వాడి పూట లేకుండే ఇవాళ కోటి రూపాయలకైంది, కోట్ల రూపాయలకైనరు. నేను రెండేళ్ల ముందు నుంచి ఇక్కడ ఇక్కడ ప్రకటించిన, ఎక్కడ పోతివి, ఎందుకు ఓడిపోతివి? రూపాయి లేని మందుల సామేలు యాభై ఒక్క వేల మేరతో ఎందుకు గెలిచే? రూపాయి లేని మందుల సామేలు యాభై ఒక్క మేరతోని ఎందుకు గెలిచే? మందుల సామేలు ప్రజలు ఎందుకు ఎదిరిచిరి? ఆ సమాధానం చెప్పాలి కేసీఆర్. నిండు సభలో మా ముఖ్యమంత్రి చెప్పిండు, యాభై వేల నగదు లేని మందుల సామేలు యాభై రెండు వేల మేరతోని తుంగతుర్తి ప్రజలు గెలిపించారని గంట పదంగా నిండు అసెంబ్లీ సభలో చెప్పిండు. దానికి సమాధానం చెప్పాలి కేసీఆర్. ఇరవై మూడేళ్ళుగా నిన్ను పట్టుకున్నాను నేను, ఎక్కడ అవమానం జరిగినా భరించలేను నేను. కానీ ఇవాళ మందుల సామేలు ఎమ్మెల్యే కాగానే నీ వరి మొక్కలు నిన్నాయి, నీ ఇంటికాడ అయింది చూసుకోపోరి, ఆగమాగా ఉన్నావు, బిడపోయి జైలబడది. శోభమ్మ ఆవై శోకం పెడతా ఉంది తల్లి, వినవా? నీ కొడుకు రాయబారం మోపుతా ఉండు అటు ఇటు, తీఆర్ జిల్లా రకరకాల విన్యాసాలు ఉంటాయట. నువ్వు గాడిపోయి పరామర్శించక కన్న బిడ్డ మీద ప్రేమ లేదా? కన్న బిడ్డ మీద ప్రేమ లేదా నీకు? గీడ ఉంటుంది ప్రేమ. ఈ రెండు మాటలు నేను చెప్తావు. జగదీశ్వరుని మాట ఇవాళ ఎవరితో అనిపించిన బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని ఈ ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యేతోనే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనిపించినావు. కథం అక్కడ గోవిందమంగళం అవునా? మళ్ళీ ఈడికే వస్తా ఉన్నావు. నీ పోయినా మంచిగా రా, మంచిగా వచ్చి రా, రోజు మొత్తం చూసిపో. కనుక డెబ్బై ఏళ్ళకి వచ్చినావు, ఎడ ఎర్రటి ఎడలు కొడుతున్నాయి. ఎందుకు నీ కోస? ఎందుకు కోస పడుతున్నావు? ఆల్రెడీ తొంగి ఇరిగిందని చెప్పి కట్టి పట్టుకుని నడుతా ఉన్నావు. ఆడ గుండాలో పోతావా? కనుక మంది మాట నేను మల మార్వాన పోతే మళ్ళీ ఇద్దరికి ఇల్లాగా పోయిందట.
మంది మాట విని మార్వారం పోతే మళ్ళీ ఇద్దరికి ఇలాగ పోయిందట, ఉన్నది కూడా పోయింది. ఇవాళ నీ ఇల్లు, నీ ఇంటి నుంచి ఒక్కరు కూడా పోటీ చేయలేని పరిస్థితులకు వచ్చింది నీ పార్టీ. ఉద్యమ పార్టీ అని, ఉద్యమం నేనే తెచ్చినని విర్రవీగిన మీరు ఇవాళ నీ ఇంటి నుంచి ఒక్క ప్రజాప్రతినిధులు కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేయని దుస్థితి తెచ్చుకొచ్చారు మీరు. అందుకని ప్రజలు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు? ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అందుకోసం పార్లమెంట్ ఎన్నికలలో కూడా మీరు ఏమంత లోపాయికార ఒప్పందం కూర్చుకున్న వాళ్ళు కూడా నమ్మే పరిస్థితులు లేరు మిమ్మల్ని. అందుకోసం మిత్రులారా, రేపు కేసీఆర్ ఎలుగుపల్లి ఆ తండకొచ్చి పరిశీలించిపోతానని చెప్తున్నారు. నేను ఈ ప్రెస్ నేను ఈ పత్రికా ప్రకటన పత్రికల ముఖంగా పత్రికా ముఖంగా నేను నేను కేసీఆర్ చెప్తా ఉన్నా. నేను ఇవన్నీ నేను మాట్లాడిన మాటలు రికార్డ్ చేసుకోండి, ఇవన్నీ అడిగిపోండి మీరు. తిరుమలగిరి చివరస్తలో నేను నిటారుగా నిలబడతా, రమ్ రమ్మని చెప్పండి. నాకు ఎదురుగా ఎదురుగా నా ముఖం చూసిపోను. దమ్ముంటే ఇరవై ఏళ్ళుగా ఇరవై మూడేళ్ళుగా ఒక ఉద్యమకారుడిగా రూపాయి లేకున్నా కూడా ప్రజల మధ్యలో గుండెల్లో నిలిచిన మందుల సామేలు కాంగ్రెస్ పార్టీ అత్తుకొని టికెట్ ఇచ్చింది. యాభై ఒక్క మెజార్టీతోని తుంగతుర్తి పోరాట గడ్డ పోరాట బిడ్డలను గెలిపించారు. అది ఏదో ఇది గిల్దామని వస్తే గెలిస్తారండి జనం, నేను గిల్తారు. కనుక రేపైన జ్ఞానం తెచ్చుకొని ఈ ప్రభుత్వం మీద చిల్లర మల్లర చిల్లర మల్లర రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు క్షమిస్తారని కూడా మనం చేస్తున్నాం. Thank you.